వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిన్నాన్న వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు విచారణలో ఇప్పుడు కదలిక వచ్చింది. ఈ కేసులో అప్రూవర్గా మారినటువంటి Dasthagiri ఈ మధ్యకాలంలో తాను జైల్లో ఉన్న సమయంలో తనని మానసికంగా శారీరకంగా కొంతమంది హింసించారని, అలాగే ఈ కేసులో సిబిఐ ఎస్పీగా ఉన్నటువంటి రామ్ సింగ్కి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పమని తనను బలవంతం చేసినట్లుగా ఆయన ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో ఈ కేసులో కదలిక వచ్చింది. ఈ నేపథ్యంలోనే అసలు ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
ఎట్టకేలకు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు విచారణలో అయితే ఒక కదలిక వచ్చింది. ఈ కేసులో అప్రూవర్గా మారినటువంటి Dasthagiri జైల్లో ఉన్న సమయంలో తనను వేధించారని, వేధించడంతో పాటుగా సిబిఐ ఎస్పీగా ఉన్నటువంటి రామ్ సింగ్కు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పమని తనకి చుక్కలు చూపించినట్లుగా ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు తర్వాతే అప్పటి ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఏంటి అసలు ఈ కేసులో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, రానున్న రోజుల్లో ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు?
అంటే Dasthagiri నిజంగా ఒకందుకు అంటే అప్రూవర్గా మారిపోతానని అయితే ఆయన చెప్పటం జరిగింది. కానీ అతనికి 5 ఏళ్ళు ఎలాంటి నరకం చూపెట్టుంటారనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే దానిలో ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ అంటే అంటే ఇన్వాల్వ్మెంట్ అంటే వాళ్ళు చంపేసిన వ్యక్తులుగా నేను అనట్లేదు. సరే, ఆ చనిపోయిన తర్వాత చూసిన వాళ్ళు, కుట్లేసిన వాళ్ళు, ఇలా అది కూడా కుటుంబ సభ్యులే. గంగిరెడ్డి గారు కానివ్వండి, అభిషేక్ కానివ్వండి, వీళ్ళందరూ కుటుంబ సభ్యులైన వాళ్ళే కదా. దగ్గర దగ్గర ఇప్పుడు ముగ్గురు నలుగురు చనిపోయారు, నలుగురు చనిపోయారు. సో వీళ్ళందరూ కూడా చనిపోయారు చూసిన వ్యక్తులు. ఇంకా కార్ డ్రైవరు, ఇలాంటి ఎందుకు వీళ్ళందరూ చనిపోవాల్సిన అవసరం ఏంటి, ఎందుకు చనిపోయారు, అది కూడా అనుమానాస్పదంగానే. ఇప్పుడు ఒక డాక్టర్గా ఉన్న అభిషేక్ ఎట్లా చచ్చిపోతాడు? ఒక అంటే దగ్గర దగ్గర 35 ఆ ఏజే కదా, సో పెద్ద వయసు కూడా కాదు. డెంగ్యూతో చచ్చిపోతాడా? అది కూడా డెంగ్యూ, ఒక డాక్టర్ అయిన వ్యక్తి డెంగ్యూతో చచ్చిపోయాడా అంటే నమ్మేటట్టుందా? అది కూడా ఒక యంగ్ డాక్టర్. అట్లాంటి అతను ఆ రకంగా. అసలు ఇంకా డాక్టర్ అయిన గంగిరెడ్డి గారు అంటే భారతిరెడ్డి గారి తండ్రి గారైనా ఆయన కూడా హార్ట్ అటాక్ లాగా చిత్రీకరించినట్టే కనపడుతుంది. అంటే హార్ట్ ఫెయిల్ అన్నట్టు. కాకపోతే ఆయన 3-4 రోజులుగా హాస్పిటల్లో ఉండి చనిపోయినట్టు చిత్రీకరించారు. అసలు ఆయన ముఖం మీద కూడా ఘాట్లు కనపడ్డాయి ఆ వీడియోస్ చూసినప్పుడు కూడా. ఇంకా ఇట్లా కుటుంబ సభ్యులు కూడా చనిపోతున్నారు అన్నప్పుడు ఇంకా అసలైన గంగిరెడ్డిని ఏ రకంగా ఇబ్బందులు పెట్టుంటారు. Dasthagiri గారిని రామ్ సింగ్ గారికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పమని బెదిరించడం జరిగింది. అంటే ఆయన ఉన్న ఈ 5 ఏళ్ళు కూడా ఆయన అదే రకంగా బెదిరించటం కానివ్వండి, ఇప్పుడు వాళ్ళందరికీ అంటే గతంలో చేసిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక అంటే అప్పుడు కూటమి అంటే తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది, కానీ అప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చేసింది కాబట్టి అప్పుడు ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళు చాలామంది ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. సో ఎక్కడికెక్కడికి సస్టైన్ చేస్తా రావాలనే ఒక ఉద్దేశంతోనే జరిగింది. దాన్ని బట్టి ఈ రోజున ఈ డిపార్ట్మెంట్లో కొంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి అంటే దాన్ని కప్పిపుచ్చాలనే ప్రయత్నం అప్పుడే జరిగింది. ఎందుకంటే అది హార్ట్ అటాక్ క్రియేట్ చేయటం, అంటే ఫస్ట్ సాక్షి మీడియాలోనే అది హార్ట్ అటాక్ అని చెప్పి చెప్పటం, దాని తర్వాత దానికి కుట్లు పడడం.
ఇప్పుడు Dasthagiri గారు ఫిర్యాదు చేసిన తర్వాత నలుగురు మీద కేసు నమోదు చేయడం జరిగింది. A1, A2, A3, A4 కింద, A1 కిందేమో దేవిరెడ్డి చైతన్యారెడ్డి, అలాగే A2 కింద వచ్చేసి జైలు మాజీ సూపరింటెండెంట్ ఆయన, A3గా డిఎస్పి నాగరాజు, A4గా సిఐ ఈశ్వర్ రెడ్డి, వీళ్ళ నలుగురి మీద కేసు నమోదు చేసిన నేపథ్యంలో అసలు ఈ కేసులో ఏం జరగబోతుంది తదుపరి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఏంటంటే ఇన్వెస్టిగేషన్ అంటూ కొంచెం సీరియస్ స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఉన్న ఈ 5 ఏళ్ళు దాన్ని ఎలాగో అలా కప్పిపుచ్చుతూను ఒకటి అవినాష్ రెడ్డిని కూడా అరెస్ట్ కానికుండాను కొమ్ము కాస్తా వచ్చాడు. అది మనం అందరం చూసాం. వాళ్ళ తల్లికి హాస్పిటల్లో చేరిందని అది ఇది చెప్పటం, కర్నూలు వరకు రావటం, మళ్ళీ వెళ్ళిపోవటం, ఇట్లాంటివన్నీ చూసాం. నాటకీయంగా ఎంత నాటకీయంగా కాపాడుతా వచ్చాడు అవినాష్ రెడ్డిని. సరే, ఇప్పుడైతే అది తప్పదు కదా, ఇన్వెస్టిగేషన్కి వెళ్ళాల్సిందే, నిజాలు అనేది బయట వస్తాయి. సరే, సునీత గారు అందరినీ హోమ్ మినిస్టర్ గారిని కలిశారు, సీఎం గారిని కలిశారు, అదేలాగా ఢిల్లీలో కూడా సిబిఐని కలుస్తూనే ఉన్నారు, కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఇప్పుడైతే ఖచ్చితంగా తనకు న్యాయం జరుగుతుంది, ఇదే కరెక్ట్ టైము అని అనుకోని ఆవిడ గట్టిగా ఫైట్ చేస్తున్నారు కాబట్టి అదికంటే ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు ఎవరు కూడా దీనిలో నుంచి తప్పించుకునే అవకాశం కనపడటం లేదు. సో ఇంకోటి ఏంటంటే దీనిలో కొన్ని విషయాల వరకు చూస్తే విజయసాయి రెడ్డి గారు కూడా ఒక మాట అన్నారు, ఆయన రిజైన్ చేసేటప్పుడు కూడా ఒక మాట అన్నారు. నాకు ఫోన్ చేసినప్పుడు నేను అడిగినప్పుడు నాకు హార్ట్ అటాక్ అని చెప్పిన వ్యక్తి అవినాష్ రెడ్డి అని చెప్పాడు. నేను ఫోన్ చేసిన మాట వాస్తవమే అవినాష్ గారికి, అవినాష్ రెడ్డి నాకు అలా చెప్పారు అనేది ఆయనే ఓపెన్గా బయట చెప్పారు, మీడియా ముఖంగానే చెప్పారు. ఇంకా షర్మిల గారు అప్పుడప్పుడు కొన్ని మాటలు వదులుతూనే ఉన్నారు. అంటే ఎవరైతే ఇంపార్టెంట్ పర్సన్లు వైసీపీలో ఉన్నారో గతంలో వాళ్ళ దగ్గర నుంచి కొంచెం కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది బయట వస్తుంది. సో అంటే 5 ఏళ్ల క్రితం అంటే క్రితానికి ఇప్పటికీ చాలా ఇన్ఫర్మేషన్ బయట వస్తుంది. సో ఇంకా కూడా ఇది ఈజీ అవుతుంది, వేగవంతంగా కూడా జరుగుతుంది. దీనికి ఖచ్చితంగా దీనిలో ఇన్వాల్వ్మెంటు అంటే తాడేపల్లి ప్యాలెస్లోనే జరిగింది అనే దానికి ఎక్కువగా భాగము దీనిలో మనకందరికీ క్లియర్ కట్గా అర్థమవుతుంది.
అంటే వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో సూత్రధారులు, పాత్రధారులు ఎవరనేది త్వరలోనే తేలబోతుందని, వారికి ఖచ్చితంగా శిక్ష పడేటువంటి అవకాశం అయితే ఉందని చెప్తున్నారా మీరు?
అదే కదా, ఇప్పుడు ఆ ప్యాలెస్కి ఎన్నింటికి వెళ్ళింది, ఇంకొకటి కూడా నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఆ రోజున కారు జర్నీలో జగన్మోహన్ రెడ్డి, భారతి గారు వాళ్ళు జర్నీ చేసినంతసేపు కూడా డ్రైవరు వాళ్ళ మాటలు విన్నట్టు, సో అతనికి కూడా థ్రెట్, అతన్ని కూడా లేడు అనేది ఇప్పుడు నాకు తెలుస్తుంది. అంటే వాళ్ళ మాటలు డిస్కషన్స్ విన్న వాళ్ళు కూడా బతకట్లేదు, వాళ్ళని కూడా తొలగిస్తున్నారు అని అంటే దాన్ని ఏ స్థాయిలో వాళ్ళు దీనిలో ఇన్వాల్వ్మెంట్ ఉండుంటుంది ఈ హత్యలో అనేది ఖచ్చితంగా ప్రజలందరికీ ఇప్పుడు ఏమి ఒక కుటుంబ సభ్యులకి ఏదైనా అయితేనే ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఎప్పుడూ కూడా దీన్ని ఉపేక్షించరు. సో మన కుటుంబానికి మనం చేసుకోలేనప్పుడు ప్రజలు మనల్ని ఏం నమ్ముతారనే ఆలోచన అయితే ఎవరికైనా ఉంటుంది. కానీ ఇక్కడ అట్లా జరగలేదు. సో అది మనం చేయలేదు అన్నప్పుడు ప్రజలకు ఏం డౌట్ వస్తుంది అనేది వాళ్ళకు కూడా అనిపించాలి. ఎవరైతే ఇప్పుడు ఆ నిందని కూడా వాళ్ళు అంటే భయపడాల్సిన అవసరం లేదు, అది తాడేపల్లి ప్యాలెస్ నుంచి జరిగిన కుట్రే అనేది అందరూ అనుకుంటున్నది. సరే, అలా జరిగినప్పుడు కూడా ఇప్పటికైనా కూడా నిజం అక్కడి వరకే వచ్చి ఆగిపోతుంది. సో ఒక అడుగు కూడా ముందుకెళ్ళట్లేదు. అది ఇప్పుడైతే ఈ టర్మ్లో అయితే ఆగదనే అనిపిస్తుంది. ఎవరు చేశారు, వాళ్ళ దోషులు ఎవరు అనేది అయితే ఖచ్చితంగా శిక్షిస్తారనేది అనిపిస్తుంది. ఆ హోప్తోనే కదా సునీత గారు కూడా గట్టిగా ఫైట్ చేస్తున్నారు. ఆవిడ ప్రయత్నం ఇప్పుడైనా సక్సెస్ అవ్వాలనే కోరుకోవాలి.
అంటే ఢిల్లీ వరకు వెళ్ళి వాళ్ళ నాన్న కేసు విచారణ త్వరితగతిన పరిష్కారం చేయాలి అంటూ కూడా ఎంతోమంది అధికారులను ఆవిడ కోరడం జరిగింది. అయితే మొన్న కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చి వెళ్ళిన తర్వాత ఈ కేసుకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఆయన అడిగి తెలుసుకున్నట్లుగా, అలాగే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆస్తుల వివరాలు కూడా ఆయన ఆరా తీసినట్టుగా కొన్ని వార్తలు చూసాం. సో త్వరలోనే నిజంగా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించినటువంటి విచారణ వేగవంతమై ఆ విచారణ పూర్తి అయ్యేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
అంటే అమిత్ షా గారు కూడా చాలా షాక్ అయ్యారు అనేది అయితే తెలుస్తుంది. ఇన్ని రకంగా ఆస్తులు కూడగట్టడం కానివ్వండి, అంటే ప్యాలెస్లు పిచ్చేంటి కానీ, అంటే ఈ ఋషికొండ ప్యాలెస్ కట్టడమే కానివ్వండి, తాడేపల్లె కానివ్వండి, పులివెందుల కానివ్వండి, హైదరాబాద్లో ఎలాగో లోటస్ పాండ్ ఉంది, యలహంక ప్యాలెస్ బెంగళూరులో ఉండటం కానివ్వండి, ఇంకా చెన్నై కానివ్వండి, ఆటోమేటిక్గా బెంగళూరులో ఇట్లాంటివన్నీ సిటీల్లో కూడా ఎంతో అంత ప్యాలెస్లు కట్టుకోవాలనే పిచ్చి ఎందుకుంది అంటే ఇంకా లండన్లో ఏ రకంగా ఉంది, ఇప్పుడు ఇక్కడ ఎంత ఉందనేది ఒక వాళ్ళకి తెలిసినప్పుడు లండన్లో ఈయన వెళ్ళినప్పుడంతా వస్తున్నప్పుడంతా అక్కడ ఏం చేస్తున్నాడనేది కూడా ఒక ఉంటుంది. అమిత్ షా గారి ఒక ఐడియా ఉండే ఉండొచ్చు, మేబీ తెలిసే ఉంటుంది, తెలియకుండా అయితే ఉండదు కదా, వాళ్ళు కనిపెట్టే ఉంటారు. అంటే ఇంత పిచ్చా ప్యాలెస్లు పిచ్చి, అంటే ప్యాలెస్లకే ఇంత తగలేస్తున్నాడు అంటే, ఇంత ఖర్చు పెడుతూ ఇంత లావిష్గా ఇచ్చేస్తున్నాడంటే ఆయన ఇంకా ఎన్ని లక్షల కోట్లు దోచుంటాడు, ఎంత దాచుంటాడు అనేది వాళ్ళకి ఒక క్లియర్గా ఒక ఐడియా అంటూ వచ్చేసింది. సో మొత్తం ఇప్పుడు చిట్టా కదులుతుంది, తీస్తారు. తీసిన తర్వాత అన్నీ ఒక్కొక్కటి బయట వస్తాయి కదా. దాని తర్వాత ఈ లోపలే వివేకానంద రెడ్డి గారి హత్య అనేది ఇది తొందరగా మూవ్ అయినా అయ్యేటట్టే కనపడుతుంది. ఇది తొందరగా కంప్లీట్ అయ్యి తర్వాత ఆస్తుల చిట్టా కూడా బయట వస్తుంది.
ఓకే ఓకే అండి, thank you so much.
నమస్తే.